ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చర్చి ముందు ఇద్దరు బిచ్చగాళ్ళు అడుక్కుంటూ ఉన్నారు. వారిలో ఒకడు చెవిటివాడిగా మూగవాడిగా నటిస్తూ బిచ్చమడుగుతూ ఉన్నాడు. అయితే ఒక ధనికుడు ఆ మార్గము గుండా వచ్చాడు. వారిద్దరిని చూచి ఎవరైతే చెవిటివాడిగా మూగవాడిగా నటిస్తున్నాడో ఆ బిచ్చగాడి వైపు వెళ్తూ ఉన్నాడు. అది గమనించిన రెండవ బిచ్చగాడు అసలు విషయాన్ని బయటపెట్టాడు. అయ్యా, వాడు చెవిటివాడు కాదు, మూగవాడు కాదు, వాడు కేవలము నటిస్తున్నాడని చెప్పేశాడు. ఆ మాట విన్న ఆ నటిస్తున్న బిచ్చగాడు, అయ్యా, మీరు వాడి మాట నమ్మకండి, నేను చెవిటివాడిని మూగవాడిని అని చెప్పి ఉద్రేకంతో చెప్పేశాడు. ఎప్పుడైతే చెవిటివాడిగా మూగవాడిగా నటిస్తున్న బిచ్చగాడు మాట్లాడాడో వెంటనే ఆ ధనికుడికి అసలు విషయం అర్థమైంది, వీడు నటిస్తూ అందరినీ మోసము చేస్తూ ఉన్నాడని. దేవుని వాక్యములో మనము చూస్తూ ఉంటాం, మోసము చేసి తెచ్చుకున్న ఆహారము మనుషులకు బహు ఇంపుగా ఉండును, పిమ్మట వారి నోరు మంటితో నింపబడినని. ఈ రోజుల్లో లోకాన్ని మోసము ఏలుబడి చేస్తుంది. కొంతమంది నమ్మకత్వాన్ని మోసము చేస్తారు, కొంతమంది మంచితనాన్ని మోసము చేస్తారు, కొంతమంది నమ్మించి మోసము చేస్తారు. దీనికి ప్రధాన సూత్రధారి దేవుడు కాదు గాని దేవుని శాశ్వత విరోధి అయిన సాతానుగాడై ఉన్నాడని దేవుని వాక్యము మనకు తెలియజేస్తుంది. గనుకనే బైబిలులో వీడు సర్వలోకమును మోసపుచ్చుచు ఉండువాడై ఉన్నాడనియు, గనుకనే పరలోకంలో ఉండవలసిన వాడు భూమి మీదకి పడద్రోయబడ్డాడని ప్రకటన గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. వీడి పని దేవుని ప్రజలను ఎప్పుడు మోసపరచడమే. ఆదిలో ఆదాము అవ్వలను వీడు కుయుక్తితో సర్పము ద్వారా మోసపరిచి దేవుని ఆజ్ఞను అతిక్రమించేలా చేయడమే కాకుండా దేవునికి వారిద్దరిని దూరము చేసేశాడు. గనుకనే వీడి స్థానాన్ని దేవుడు ఎక్కడ ఏ విధముగా సిద్ధపరిచి ఉన్నారంటే నిత్య శిక్షతో కూడిన నిత్యాగ్నిలో అగ్ని గంధకములతో కూడిన గుండములు అని చెప్పి దేవుని వాక్యములో మనం చూస్తూ ఉంటాం. ఎవరైతే సాతాను వలె మోసపూరితమైన మాటలు పలుకువారిగా, మోసములో నడుచువారిగా, మోసములో బ్రతుకువారిగా ఉంటారో వారు కూడా అపవాదికిని వాని సంబంధులకును సిద్ధపరిచిన నిత్య శిక్షతో కూడిన నిత్యాగ్నిగుండంలో నిత్యము శిక్షించబడతారు. గనుక క్రీస్తుని కలిగిన క్రైస్తవులు యథార్థముగా ఉంటూ మోసపూరితమైన జీవితాన్ని కలిగి ఉండకూడదు. ఎందుకంటే నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు యథార్థవంతుడు. ఆమేన్.